Kakarakayatoని ఇలా చేస్తే చేదు లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేయచ్చండి. అసలు ఎవరు కూడా వదలకుండా తింటారు. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.
Welcome back to my channel. ఈరోజు Kakarakaya kura, గుత్తి కాకరకాయ అండి. ముందుగా Kakarakaya అనగానే అమ్మో Kakarakaya అంటారు, కానీ అలా ఉండదు, అంత చేదు ఉండదు. చేదు లేకుండా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తింటే అసలు వదిలిపెట్టరు, ఇది Kakarakaya కూరేనా అని అనుకుంటారు. చూద్దామా.
హాఫ్ కిలో కాకరకాయలను తీసుకున్నానండి. తీసుకొని అది 4 ముక్కల్లా కోసి దానిలో ముదిరిన గింజలు ఉన్నాయనుకోండి తీసేయాలి. లేత గింజలు ఉంటే తీయవసరం లేదు. తీయకుండా 4 కొంచెం పెద్ద పెద్ద వచ్చినాయి అనుకోండి, ఇంకా కొంచెం 5-6 చీలికల్లా కోసుకోవాలి. కోసుకుంటే అవి ఉప్పు కారం బాగా మసాలా కూడా పడుతుంది. అందుకు అవి నీటిలో వేసి బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీటిలో వేసుకొని ఒక్క నిమిషం ఉంచుకుంటే దానిలో ఉన్న చేదు కొంచెం ఇరుగుతుంది అంటారు. అందుకని ఒక్క నిమిషం మనం ఆ వాటర్లో ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత తీసి నీళ్ళన్నీ వాడేలాగా ఒక గిన్నెలో వేసి ఉంచుకోవాలి. ఉంచితే నీళ్ళన్నీ వాడతాయి. ఒక గిన్నె తీసుకొని చెంచాన్నరేమో కారం వేసుకోవాలి, ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి, అలాగే అర చెంచా పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక చెంచా మసాలా వేసుకోవాలి, 2 చెంచాలు పెరుగు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత దానిలోని కాకరకాయలు తీసేసుకొని బాగా మసాలా అద్దాలి. దానికి మొత్తం లోపల బయట మసాలా అద్దేసి బాగా ఉంచాలి. ఎక్కడైనా కలవలేదేమో చూసుకొని మొత్తం అంతా మసాలా కలిపేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి.
ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయలు మనం మసాలా పెట్టి ఉంచాం కదా, కాకరకాయలని వేసి బాగా వేగించుకోవాలండి. ఒక సైడ్కే కాకుండా అటు ఇటు తిప్పుకుంటూ వేగించాలి. అటు ఇటు మసాలా ఉంటుంది కదా, మసాలా బాగా ఏగుతుంది గుత్తు కాకరకాయల్లోని. వేగిన తర్వాత, బాగా వేగిన తర్వాత అది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక మూకిడి పొయ్యి మీద పెట్టి దానిలోనే ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేగించుకోవాలండి.
గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేగించుకొని దానిలోకి ఒక చెంచా కారం, ఒక చెంచా సాల్టు, అర చెంచా పసుపు, 2 స్పూన్లు మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కారం కొంచెం ఎక్కువ కావాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కారం ఇష్టపడిన వాళ్ళు వేసుకోవచ్చు. అది బాగా కలిపిన తర్వాత వేగిన తర్వాత దానిలోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ అంతా మరుగుతుంది కదా, మరిగినప్పుడు కాకరకాయల్ని మనం వేగించి ఉంచుకున్న కాకరకాయల్ని ఆ వాటర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మూత పెట్టాలి. కొంచెం మగ్గుతాయి అందులో మసాలాలోని. బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేసి దానిలో కొంచెం వాటర్ వేసి కొంచెం అర స్పూన్లు పంచదార వేసుకోవాలండి. బెల్లమైనా వేసుకోవచ్చు, పంచదార వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టేసి తీసిన తర్వాత అది మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి గుత్తి కాకరకాయ కూర. పిల్లలు పెద్దోళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.